పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. రామనామము శ్రీరామనామము, రామనామము శ్రీరామనామము. రామ రామ రామాయంటూ రామనామము, మీరు రామ భజన చేయరండి రామనామము. రామ రామ రామాయంటూ రామనామము, మీరు రామ భజన చేయరండి రామనామము. రామనామము శ్రీరామనామము, రామనామము శ్రీరామనామము. అందరాని ఫలమండి రామనామము, మీరు అందుకుంటే మోక్షమండి రామనామము. అందరాని ఫలమండి రామనామము, మీరు అందుకుంటే మోక్షమండి రామనామము. రామనామము శ్రీరామనామము, రామనామము శ్రీరామనామము.